రూపంలో ప్రవేశపెట్టింది అందరం అడిగితే. కాబట్టి ఆ తర్వాత ఏంటిది అని అంటే ఇప్పుడు సమస్యలన్నీ తానే సృష్టించింది, అడ్డంకులన్నీ తానే సృష్టించింది. మళ్ళీ ఇప్పుడు ఏంటంటే పైకి మళ్ళా తెలియనట్టుగానే అమాయకంగా మొత్తం ఏంటిది అని అంటే తొమ్మిదవ షెడ్యూల్లో పేర్చమని ఒక డ్రామా, ఢిల్లీకి ఒక డ్రామా కార్యక్రమాన్ని తీసుకుపోయింది. కొన్ని బీసీ సంఘాలు అడ్డం పెట్టుకుని మొత్తం ఏంటంటే వాటిని పెట్టుకుని ఏమన్నంటే కొన్ని బీసీ సంఘాలు మరి వాళ్ళు ఎవరి కోసం పనిచేస్తున్నారో, వాళ్ళు ఏ సమయంలో ఎక్కడ ఉంటున్నారో అనేది కూడా అర్థం కానటువంటి పరిస్థితి. బీసీ కులగణనలో బీసీ జనాభా తగ్గితే పోయి శాలువాలు కప్పి మహాద్భుతంగా జరిగింది, హిస్టారికల్ చరిత్రాత్మకమైంది అని మొత్తం ఏంటిది అని అంటే బీసీ సంఘాలు, బీసీ సంఘాల మేధావులు కొంతమంది ఏంటిది అని అంటే గవర్నమెంట్ పొగుడుతూ తిరగటము అనేది నిజంగా ఒక విడ్డూరమే, ఇది ఒక విచిత్రమే. అసలు ఎక్కడ జరగని ఇలాంటి సన్నివేశాలు. గతంలో కేసీఆర్ నయం, ఇంకా కేసీఆర్ సమగ్ర కుల కుల సర్వేని తీసినప్పుడు అది యాభై ఒకటిన్నర శాతం ఉంది. కాబట్టి యాభై ఒకటిన్నర శాతాన్ని ఏ కోర్టుకైనా సబ్మిట్ చేయడానికి అవకాశం ఉంది. కాబట్టి అది కరెక్ట్ గా యాక్యురేట్ గా జరిగినటువంటి జనాభా లెక్కలు మంచుకో చెడుకో అది ఒకటే రోజు తీయటం వల్ల భారతదేశ చరిత్రలోనే ప్రప్రథమంగా ఒకటే రోజు ఏంటిది అని అంటే జనాభా లెక్కల సేకరణ జరగటం ద్వారా అది కరెక్ట్ గా యాభై ఒకటిన్నర శాతం వచ్చింది. దాన్ని చూపించడానికి ఇష్టం లేక వీళ్ళు ఏంటిది అని అంటే మళ్ళీ కులాల లెక్కలను తారుమారు చేయడానికి ఒక కుట్ర చేసినటువంటి చరిత్ర ఉంది. కాబట్టి ఈ సందర్భంలో గుర్తు చేయాల్సింది, ఆర్ కృష్ణకు అన్ని తెలుసు, పార్లమెంటులో ఏం జరుగుతుంది, అంతకుముందు రాజ్యాంగంలో ఏమున్నాయనే అంశాలన్నీ కూడా తెలుసు. ఎవరో కాదు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి రాజీవ్ గాంధీ ఉన్నప్పుడు డెబ్బై మూడు డెబ్బై నాలుగో రాజ్యాంగ సవరణ జరిగింది. ఆ రాజ్యాంగ సవరణ ప్రకారం ఏ రాష్ట్ర ప్రభుత్వమైనా స్థానిక ఎన్నికలలో తనకు అనుకూలంగా జన దానికి అనుకూలంగా రిజర్వేషన్లను పెంచుకోవటానికి అవకాశం ఉంది అని ఒక చట్టం చేయటం జరిగింది. ఆల్రెడీ చట్టం అయిపోయింది. అదేవిధంగా మొత్తం ఏంటంటే రెండు వందల నలభై మూడు డి రెండు వందల నలభై మూడు డి అనే ఆర్టికల్స్ ఏం తెలియజేస్తున్నాయి అంటే ఏ రాష్ట్ర ప్రభుత్వమైనా మనకు వాళ్ళకు అవసరం అనుకుంటే రిజర్వేషన్లను పెంచుకోవటానికి అవకాశం ఉంది అని చెప్పటం జరిగింది. రాజ్యాంగంలో ఉన్నప్పటికీ కూడా మళ్ళీ రాజ్యాంగ సవరణ చేయాలి, తొమ్మిదవ షెడ్యూల్ మార్చాలి అని మళ్ళీ తిరకాసు పెట్టడానికి కాంగ్రెస్ పార్టీ ఒక డ్రామాను నిర్వహించడం జరిగింది. అంటే ఇష్టం లేదు కాబట్టి కేంద్రం మీద తోసివేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. కాబట్టి యాభై శాతము అనే ఒక దాన్ని తీసుకొని వస్తున్నారు. యాభై శాతము అనేది అది ఎప్పుడో ఇచ్చినటువంటి జడ్జిమెంట్. అది తర్వాత కాలంలో సుప్రీంకోర్టు చాలా సందర్భాల్లో జనాభా లెక్కలు కనుక సక్రమంగా ఉంటే యాభై శాతము అనేది అడ్డంకి కాదు అని చాలా సార్లు స్పష్టం చేయడం జరిగింది.